నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అతి దారుణంగా నడుస్తున్న పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడు అడిగేది ఏంది? ప్రజల తరపున నన్ను మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి, దానివల్ల నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అనేసి మేము అడుగుతున్నాం. దాంట్లో తప్పే ఉంది? మీకు ఇచ్చే దమ్ము లేదు. ఎందుకంటే మీరు ఏదైతే పథకాలు సూపర్ 6 చెప్పినారు కదా, ఆ పథకాలు మీరు ఇయ్యలేదు, దాంట్లో మీరు ఫెయిల్యూర్ అయిపోయినారు. కాబట్టి మా అధ్యక్షుడు అడిగితే మీరు అడ్రస్ లేకుండా పోతారని మీకు భయం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ బీజేపీ వాళ్ళకి, ఈ ముగ్గురి కూటమి ప్రభుత్వానికి భయం. అందుకని ఏంటంటే మీకు ఒక చిన్న ఇది చెప్తా ఉండ, ప్రజలు కూడా మీరు గమనించాలి. రాష్ట్ర ప్రజలు ఇచ్చిన పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతండి? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39.83%, అంటే దాదాపు 40%. ఒకే పార్టీ, ఒక్క పార్టీయే, ఒకే లీడర్, ఒక్క పార్టీ లీడర్ మా వైఎస్ జగన్ అన్నకి ఇచ్చింది 40% దాదాపు. మూడు పార్టీలు కలిసి 45%. ఏ పార్టీ బలంగా ఉండేదండి మన రాష్ట్రంలో? భారతదేశంలోనే బలంగా ఉండే పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా అధ్యక్షుడు పవరు.
అంటే జగన్మోహన్ రెడ్డితో కలిపి ప్రజలు 11 సీట్లు ఇచ్చారు కాబట్టి ఈ 11 మంది ఎప్పుడు కూడా హాజరు కాల, బాయ్కాట్ చేశారు. ఎప్పుడైతే గవర్నర్ గారు నేను వస్తున్నారని తెలిసి మేము కానీ వెళ్లకుంటే డిస్మిస్, ఎక్కడ డిస్మిస్ చేస్తారో, మళ్ళీ రేపు ఎలక్షన్ పెడితే మళ్ళీ ఈ 11 సీట్లు కూడా ఎక్కడ పోతాయనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి చెప్పి వాళ్ళందరినీ కూడా హాజరవ్వమని చెప్పడం జరిగింది. నిజంగా కూడా ప్రజలు ఏ పార్టీ అయినా సరే ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలు ఉండవు. యాక్చువల్గా ఏ పార్టీ నుంచి గెలిచినా కూడా అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ని తనదైన శైలిలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. అసెంబ్లీలో తీసుకెళ్లకుండా చేసినప్పుడే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేసి గెలిపించిన దానికి మీరు ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకొని అసెంబ్లీలో మీరు వ్యక్తపరచాలా, వ్యక్తపరిచి అవి సాధించుకోవాలా. దాన్ని ప్రతిపక్షం అంటారు. అసలు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు అట్లా కూడా. కానీ మిమ్మల్ని ఎవరు కూడా ఎక్కడా కూడా డిస్కరేజ్ చేయట్లా. గతంలో మీరు వైసీపీ ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశంలో నీచంగా మాట్లాడేవాళ్ళు.
సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారికి టార్గెట్ చేయాలి అని, టార్గెట్ ఏంటంటే ప్రతిపక్షం తరపు నుంచి మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ప్రతిపక్షంలో ఉండి మాట్లాడితే 9 సంవత్సరాలు ఏంది ప్రతిపక్షంలో ఉన్నాడు, పాదయాత్ర చేశాడు, బస్సు యాత్ర చేశాడు, అన్నీ చేశాడు. ప్రజల నాడి తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ అన్నీ వాళ్ళు మళ్ళా తెలుసుకుంటే ప్రజల్లో మేము ఎక్కడ బలహీనత అవుతాం అనేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి భయం పట్టుకుంది. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే, అరే ఒక్క పని అడుగుతున్నాం భయ్, ఏం అడిగినావు? అసెంబ్లీలో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజల తరపు నుంచి గొంతు విప్పి చెప్పాలని. మీరు అసలు మైక్ ఇవ్వడానికే భయపడుతున్నారు కదా. అంటే 11 సీట్లు వచ్చాయి, దానికి పక్కన పెడదాం. 11 సీట్లు వచ్చాయి, ఓకే, ప్రజలు ఇచ్చిన గౌరవం. ఓట్ పర్సంటేజ్ గురించి కానీ క్యాల్కులేషన్ వేసుకుంటే మీరు అసలు అబ్బా పనికిరారు. 5%. 3 పార్టీలు కుళ్ళు కుతంత్రాలు. ఇక్కడ ఒక పార్టీయే, ఒక అధ్యక్షుడే, 3 పార్టీల అధ్యక్షులు, ఒక ప్రధానమంత్రి, ఒక సెంట్రల్ మినిస్టర్సు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్, అందరు కలిపితే 45%. అదేంటంటే పర్సంటేజ్లో కొన్ని కొన్ని ఓట్స్ పర్సంటేజ్ పోయినాయి తప్ప వేరే ఒకటి ఏది కాదు. Jaganmohan Reddy is a fighter, he will fight for the people, he will stand for the people. అందుకని మీరు ప్రతిపక్షం హోదా ఇవ్వకుండా భయపడుతున్నారు కాబట్టి ఆ భయం అట్టే ఉండాలి అని కోరుకుంటూ మేము రోడ్ల మీద ఖచ్చితంగా ప్రజల సమక్షాన పోరాడతాం. ఏదైతే సూపర్ సిక్స్లు మీరు ఇచ్చినారో దానికి మీరు కానీ పథకాలు ఇంప్లిమెంట్ చేయకపోతే దాన్ని నిలదీస్తాం. మీరు చేసే కరప్షన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజల్లో పెడతాం అనేసి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా రాముడు, మిమ్మల్ని ఎవరిని ఏమీ అనట్లా, మిమ్మల్ని హ్యాపీగా స్వాగతిస్తున్నారు అసెంబ్లీ సమావేశాలకి. కానీ మీరు మాత్రం ఏదో ప్రజల్లో ఏదో చేసినట్టుగా మీరు కావాలని బాయ్కాట్ చేయడం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీకు ఒక అవకాశం ఇచ్చిన దానికి మీరు ఎప్పుడైనా సరే ఏ పార్టీ అయినా సరే మీరు ఖచ్చితంగా మీ నియోజకవర్గంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీరు డిమాండ్ చేసే హక్కు మీకుంది, రైట్స్ అన్నీ కూడా మీకున్నాయి. ఒక ఎమ్మెల్యే అంటే member of legislative assembly member అనమాట. మీరు ఖచ్చితంగా కూడా మీరు సమస్యల్ని అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళి వాటిని సాధించుకోవాలా. అంతేగాని సమావేశాలకు ఎగ్గొట్టడం అంటే నిన్న గవర్నర్ గారు వస్తున్నారని చెప్పి వచ్చారు, లేదంటే రారు, మళ్ళీ గవర్నర్ గారు వెళ్ళిపోగానే మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఒక్కసారి ఆలోచించండి. ఈసారి మీరు రేపు మళ్ళీ కూడా రేపు 29 ఎలక్షన్స్లో మీకు ఈ 11 సీట్లు ప్రజలు ఇచ్చారు. ఈ 11 సీట్లు కూడా మీకు రాకుండా జీరో అవుతారు. కాబట్టి దయచేసి కూడా మీరు ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన్ని పోరాడండి. ఏదన్నా ప్రభుత్వం ఏదైనా తప్పిదాలు చేసినా ఏదైనా చేసినా, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఎటువంటి తప్పిదాలు జరగవు, ఎటువంటి ఇది కాదు కాబట్టి మీరు అసెంబ్లీకి రావట్లా. ఎందుకంటే మాలో తప్పు లేదు కాబట్టి. అదే మాలో తప్పు ఉంటే ఖచ్చితంగా మీరు వచ్చి నిలదీసేవాళ్ళు. ఈరోజు మీరు రావట్లేదు, బాయ్కాట్ చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెప్పినట్లుగా ఒక నెల అటు ఇటు కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నారు ప్రజలకి.